హల్లెలూయా. ఇక్కడ చూసినట్లయితే దేవుని ప్రజలముగా, ఆయన పిల్లలముగా, ఆయన రక్తంలో కడగబడిన వారముగా మనమందరం కూడా మరి దేవుని ఆరాధించవలసిన వారమై ఉంటున్నాం. ఆ దేవుని స్తుతించవలసిన వారమై ఉంటున్నాం. అందుకే భక్తుడైన దావీదు తన జీవితంలో మనం చూసినట్లయితే అన్నిటికంటే ఎక్కువగా, అన్నిటికంటే ముఖ్యముగా మరి దేవుని మాత్రమే ఎక్కువ ప్రేమించిన వ్యక్తిగా మనం చూస్తాం. అన్నిటికంటే ఆ మరి మొదటగా మరి దేవుని సన్నిధికి ఆయన ప్రాధాన్యత ఇచ్చిన వ్యక్తిగా మనం చూస్తుంటాం. అయితే ఈ దినమున దేవుడు మరి ఆయన పోలికలో, ఆయన స్వరూపంలో మనల్ని చేసుకున్న విధానం ఏమిటి అంటే, ఆయన మన జీవితాల ద్వారా ఆయన మహిమ పొందాలి, మన ద్వారా ఆయనకు మహిమ వచ్చే వారంగా మనం ఉండాలని దేవుడు మరి ఆశపడుతున్నాడు. అయితే ఈ దినమున దేవుని ప్రజలమైన మన జీవితాల ద్వారా, మన బ్రతుకుల ద్వారా మరి దేవునికి మహిమ తెచ్చే వారంగా మనం ఉన్నట్లయితే సంతోషము. దేవుడు మరి అట్టి వారిని బట్టి సంతోషిస్తాడు. ఆయన యొక్క మహిమను, ఆయన ఆశీర్వాదాలు వారి ఎడల ఆయన అనుగ్రహించేవాడుగా ఉంటున్నాడు. ఒకవేళ మరి మన జీవితంలో ఒకవేళ నిరుత్సాహంతో కానీ, ఒకవేళ నిర్లక్ష్యంతో నిజముగా దేవుని ప్రేమించని వారముగా, దేవుని ఆరాధించని వారముగా, దేవుని స్తుతించని వారంగా ఒకవేళ ఉన్నట్లయితే దేవుడు మన నుంచి కోరుకుంటున్నది ఇది మంచి అవకాశము, ఇది మంచి సమయమును. లోకంలో చాలా మంది ఉన్నప్పటికీ కూడా వారికి ఇవ్వని ఎక్కువ గొప్ప భాగ్యమును దేవుడు మనకు ఇచ్చాడంటే మన ద్వారా ఆయన మహిమ తెచ్చుకోవాలి, మన ద్వారా ఆయనకు మహిమ రావాలని దేవుడు ఆశపడుతున్నాడు. అందుకే భక్తుడైన దావీదు మరి స్తుత్యార్ప కీర్తనగా వందవ కీర్తన ఐదు వచనాలు నిజంగా చాలాసార్లు చదవాలనిపిస్తుంది. ఎంత చదివినా నిజంగా చాలా ఐదు వచనాలు ఐదు చాలా గొప్ప మరి మాటలు మరి ఆయన చెబుతూ తెలియపరుస్తూ దేవుని విధానంలో మనమందరం కూడా దేవుని సన్నిధికి, దేవుని ఆరాధించడానికి వస్తున్న మనమందరం కూడా ఎట్టి విధముగా మనల్ని మనం సిద్ధపరచుకొని ఎట్టి విధముగా దేవుని ఆరాధించాలో, ఎందుకోసము దేవుని మనం ఆరాధించాలో మరి భక్తుడైన దావీదు చాలా స్పష్టంగా ఈ మాటల్లో మనకు మరి తెలియపరుస్తూ వస్తున్నాడు. అందుకే మొదటి వచనంలో మనం చూసినట్లయితే సమస్త దేశములారా యెహోవాకు ఉత్సాహధ్వని చేయుడి అంటున్నాడు. ఇక్కడ చూసినట్లయితే చూడండి, సమస్త దేశములారా అంటున్నాడు. అంటే ప్రపంచంలో ఉన్న ప్రతి దేశంలో ఉన్న ప్రతి మరి మా మా ప్రతి జీవితో, ప్రతి మానవుతో కూడా, ప్రతి దేశముతో మరి చెబుతున్న మాట ఏమిటి అంటే, మరి ఆయనను ఉత్సాహధ్వని చేయుడి, ఆయన మాత్రమే ఆరాధించుడి, ఆయన మాత్రమే స్తుతించుడి అని చెబుతున్నాడు. ఏ విధంగా స్తుతులు చెల్లించాలి? దేవుని సన్నిధికి వచ్చిన నీవు నేను మనమందరం కూడా ఆ దేవుని మనం ఏ విధంగా మనము ఆరాధించాలి అంటే ఇక రెండవ వచనంలో చెబుతున్నాడు, సంతోషముతో యెహోవాను సేవించుడి.
ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రండి అంటున్నారు. అంటే దేవుని సన్నిధికి వచ్చిన మనమందరం కూడా ఎలాంటి మనసుతో మనం వస్తున్నాం, ఎలాంటి నిజంగా మనసుతో దేవుని ఆరాధించడానికి మనం ఇష్టపడుతున్నాం, నిజంగా చూడండి ఎలాంటి చూడండి మరి విధానంలో మనం ఉంటున్నాం. ఎందుకంటే దేవుని సన్నిధికి వచ్చిన మనమందరం కూడా గమనించవలసిన విషయం ఏమిటంటే, మనం వెలుస్తున్నది, మనం వచ్చింది జీవము గల దేవుని మందిరము, జీవము గల దేవుని ఆవరణంలోకి వచ్చిన మనమందరం కూడా నిజంగా జీవం లేని వాటిని గణపరచడానికి, జీవం లేని వాటిని గొప్ప చేయడానికి ఇష్టపడుతున్న ఈ దినాల్లో జీవం గల దేవుని సన్నిధికి వచ్చిన, జీవం గల దేవుని ఆరాధించడానికి వచ్చిన మనమందరం కూడా నిజంగా ఏదో కోల్పోయిన వారుగా కాకుండా, ఏదో మరి నిజంగా చూడండి సగం సగం మనసుతో కాకుండా పూర్ణ మనసుతో దేవుని ఆరాధించే వారిగా మనం ఉండాలి. అందుకే నిజంగా కాలేబు గురించి, యెహోషువ గురించి నిజంగా మరి దేవుడు తెలియపరుస్తాడు. ఎందుకు వారిని వాగ్దాన దేశంలో దేవుడు ఎందుకు అడుగు పెట్టించాడు అంటే, నిజంగా వారు నిండు మనసుతో, మంచి మనసుతో దేవుని వాళ్ళు సేవించారంట. మరి దినమున చూడండి, దేవుడు అదే విధముగా పరమ స్థానాన్ని పరలోక రాజ్యంలో నీవు అడుగు పెట్టాలి, ఆయన రాజ్యంలో నీవు ఆయన మహిమపరిచే బిడ్డగా నీవు ఉండాలని అనుకున్నట్లయితే మనమందరం కూడా ఏదో మనసుతో సగం ఇక్కడ సగం ఏదో లోక మనసుతో కాకుండా పూర్ణ మనసుతో, మంచి మనసుతో మనం దేవుని ఆరాధించే వారిగా మనం ఉండాలి. అప్పుడు మాత్రమే మన స్తుతులపైన దేవుడు ఆసీనుడై ఉండి ఆయన యొక్క ఆశీర్వాదాలు మన మీద, మన కుటుంబాల మీద దేవుడు అనుగ్రహిస్తాడు. మరి దినమున ఎలాంటి మనసుతో దేవుని ఆరాధించడానికి వచ్చాము, ఎలాంటి విధానంలో మనం ఉంటున్నాము ఒకసారి మనం ఆలోచన చేద్దాం. ఇక్కడ చూసినట్లయితే భక్తులైన దావీదు అంటున్నాడు, తన జీవితంలో కష్టంలో శ్రమల్లో కూడా ఆయన దేవుని ఆరాధించినప్పుడు సంతోషంతో దేవుని ఆరాధించాడట. దేవుని ఆరాధించడానికి ఆయన చూడండి, దేవుని ఆరాధించడానికి దేవుని మందిరానికి ఆయన అవకాశం సమయంలో ఆయనకున్న కష్టాలను కానీ, ఆయనకున్న చూడండి ఎలాంటి ప- పరిస్థితులు అవన్నీ కూడా మర్చిపోయి, నేను వెళుతున్న జీవం గల దేవుని మందిరం కదా, నేను వెళుతున్న జీవం గల నిజంగా చూడండి అద్భుతకరుడు, ఆలోచనకర్త, ఆయన సర్వశక్తి గల దేవుడు, ఆయన సేవించడానికి, ఆయన ఆరాధించడానికి నేను వెళ్తున్నాను కదా అని సంతోషంతో, నిండు మనసుతో సంతోషంతో ఆయన ఉత్సాహం చేస్తూ దేవుని ఆరాధించాడంట. అందుకంటే నూట ఒకటో కీర్తన అనుకుంటా, నూట నూట ఇరవై ఒకటి అనుకుంటా, జనులు ఆ యెహోవా మందిరమునకు వెళదామని అనినప్పుడు నా హృదయము సంతోషించెను అంటాడు. అంటే చూడండి, ఆయనకు సంతోషము దేని బట్టి తెలుసా? ఈ లోకమున్న ఆయనకున్న ధన సంపదను బట్టి కాదు, పేరు ప్రఖ్యాతిని బట్టి కాదు, ఆయనకున్న హోదాను బట్టి కాదు, కానీ దేవుని బట్టి ఆయన సంతోషించాడు, ఆయన నామం బట్టి ఆయన సంతోషించాడు. ఈ విధముగా దేవుని ప్రజలు మనమందరం కూడా ఆయన బట్టి, ఆయన నామాన్ని బట్టి మనం సంతోషించే వారిగా మనం ఉండాలి. ఆయన సంతోషంలో ఆయన సేవించే వారిగా మనం ఉండాలి. నిజంగా చూడండి, ఏదో నామమాత్రకంగా, ఏదో నిజంగా అలవాటు పరంగా ప్రతి వారం మీరు రావాలి, ప్రతి వారంలో ఏదో కొన్ని మాటలు పలకాలన్నట్టుగా ఒకవేళ అలాంటి విధానంలో నువ్వు ఆరాధించడానికి ఇష్టపడితే నీ ఆరాధనకు ఆయన యోగ్యుడుగా ఆయన ఉండడు, ఆయన ఆనందించడు. దేవుని సన్నిధికి వచ్చిన నీవు నిండు మనసుతో, నీ పెదవులతో మాత్రం కాకుండా నీ హృదయంతో దేవుని ఆరాధించడానికి ఇష్టపడు, నీ పూర్ణ హృదయంతో దేవుని ఆరాధించడానికి ఇష్టపడు. అప్పుడు మాత్రమే దేవుడు మన ఆరాధనకు ఆయన యోగ్యుడు.
ఆయన చూడండి, అందుకే అంటాడు, చూడండి, ఉత్సాహ గానములు చేస్తూ ఆయన సన్నిధికి రండి. నిజంగా చూడండి, ఎట్లా వస్తున్నాం దేవుని సన్నిధికి రావడం అంటే నిజంగా అసలు మనకు అసలు ఇష్టం అనిపించదు. దేవుని సన్నిధికి అంటే నిజంగా ఆయన పోయేవాళ్ళు పోతారులే అనుకుంటూ ఉంటాం. నిర్లక్ష్యంగా నిజంగా ఏదో నిజంగా ఏదో బిజీ అంటే కాదు, వ్యర్థంగా నిజంగా చూడండి. అందుకే అంటాడు మొదటి కీర్తనలో, దుష్టుల దుష్టుల ఆలోచనలు నడవక, పాపల మార్గం నిలవక, అపహాసకులు కూర్చున్న చోటను కూర్చుండక. అంటే మనం కూర్చుంటున్నాం, అలాంటి వాటిని చేస్తున్నాం. నిజంగా ఎవరు ధన్యులు, ఎవరు నిజంగా ఫలించు ఫలములు ఉంటారంటే ఆ విధంగా చేయకుండా మరి కింద చెప్పినట్లుగా ప్రవర్తించేవారు మాత్రమే. ఆ విధంగా దేవుని వాక్యము, దేవుని సన్నిధిని ఎవరైతే ప్రేమిస్తారో, ఎవరైతే ధ్యానిస్తారో, ఏ విధంగా ఎవరైతే వారు దేవుని ప్రేమిస్తారో వారు మాత్రమే వారి జీవితంలో ఫలభరితమైన వారుగా ఉంటారు, ఫలించే వారుగా వారు ఉంటారు. నిజంగా దేవుని ప్రజలుగా మరి మన జీవితంలో మనం ఏ విధంగా ఉంటున్నాం, ఏ విధంగా దేవుని సన్నిధికి వచ్చేటప్పుడు ఏ ఎలాంటి విధానంలో మనం వస్తున్నాం, కృతజ్ఞతలుగా నింపబడాలి. నిజంగా ఈ మాటలు మనకు అర్థమైందంటే ఒక మనిషి కృతజ్ఞతతో నింపబడితే ఏ విధంగా ఆరాధిస్తారో మనకు అర్థమవుతారు. మనం ఎందుకు కృతజ్ఞతలు నింపబడట్లేదు, కృతజ్ఞతలుగా మనం ఎందుకు ఉండట్లేదు, దేవునికి కృతజ్ఞతలు ఎందుకు చెల్లించట్లేదు అంటే దేవుని కార్యం మర్చిపోతున్నాం. ఎందుకు ఎవరు మర్చిపోతారంటే దేవుని రక్తంలో కడగబడిన వారు ఎవరైనా నిజంగా ఒకవేళ కృతజ్ఞులుగా ఎవరైనా దేవుని కార్యం ఎవరు మర్చిపోతారంటే లోకానికి దగ్గరైన వారు, పాపాన్ని ప్రేమించే వారు దేవునికి దూరం అయిపోతుంటారు. కాబట్టి వాళ్ళు దేవుని కార్యం మర్చిపోతారు, లోకాన్ని ప్రేమించే వారుగా ఉంటారు. మనం ఎందుకు దేవుని ప్రేమించలేకపోతున్నాం, దేవుని సన్నిధిని ఎందుకు ప్రేమించలేకపోతున్నాం అంటే దాని కారణం ఏంటంటే దేవుని కంటే ఎక్కువ మనం లోకానికి దగ్గర అయిపోతున్నాం. జాగ్రత్త. అందుకే అంటాడు భక్తుడైన దావీదు ఏ ఏ స్థితిలో కూడా ఆయన చూడండి, అన్నిటికంటే ప్రాముఖ్యం కూడా నిజంగా ఆయన దేవుని మాత్రమే ప్రేమించగలిగాడు, దేవుని సన్నిధి మాత్రమే ప్రేమించగలిగాడు. అందుకే ఆయన దేవుని సన్నిధి అనగానే ఉత్సాహగానములు, సంతోషం, ఆయనకు అంతరించిన సంతోషం. అందుకే నాలుగు కీర్తన అంటారు కదా, వారి ధాన్య ద్రాక్షములు విస్తరించిన సంతోషం కంటే అధికమైన సంతోషం నా హృదయంలో పుట్టించావు అంటాడు. అలాంటి సంతోషము దేవుని సన్నిధికి వెళ్ళాలనుకున్నప్పుడు మనం కానీ మనం పొందుకుంటున్నామా? అలాంటి సంతోషంతో మనం గడుపుతున్నామా? అలాంటి సంతోషము మనం కలిగి ఉంటున్నామా? కలిగి ఉండట్లేదంటే మన మనసు ఒకవేళ నిజంగా దేవుని కంటే ఎక్కువగా ఇంకా వేరే ద్రవిస్తున్నాం, ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. నిజంగా భక్తుడైన దావీదు తన జీవితం అన్నిటికంటే ఎక్కువ దేవుని మాత్రమే ప్రేమించిన వ్యక్తిగా ఉంటున్నాడు. ఇంకా చూసినట్లయితే మూడవ వచనం మనం చూసినట్లయితే చూడండి, ఎందుకు దేవుని మనం ఆరాధించాలి, ఎందుకు